అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా పాత్రికేయ సోదరులందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఈ పాత్రికేయ సమావేశానికి పెట్టవలసిన ముఖ్య ఉద్దేశం పుంగనూరు శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి యొక్క ఏదైతే బినామీలు ఉన్నారో, పుట్టకొక బినామీలు పుట్టుకొస్తున్నారో, పామర్రు నియోజకవర్గంలో ఆయన బినామీలు ఎవరో చెప్పటానికే ఈ పాత్రికేయ సమావేశానికి పిలవటం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఈరోజు ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి యొక్క భూదాహానికి భూదేవి కూడా బాధపడుతుంది. ఆయన కబ్జా కోరల్లో ఇరుక్కుపోయిన బాధితులందరూ కూడా ధైర్యంగా ముందుకొచ్చే పరిస్థితి, మాట్లాడే పరిస్థితి, గలం విప్పే వాతావరణం మనం చూస్తున్నాం. సాక్షాత్తు ఒక శాసనసభ్యుడే ఆయన బినామీగా ఉన్నాడు. ఆయన ఎవరో కాదు, పామర్రు నియోజకవర్గ మాజీ శాసనసభ్యుడు కైలా అనిల్ కుమార్ గారు. మీ అందరూ తెలుసు, మదనపల్లిలో సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైల్ దగ్ధం జరిగితే ఆ ఫైల్ దగ్ధం కేసులో ప్రథమ సూత్రధారి, పాత్రధారి, అదేవిధంగా ఏదైతే ఈ పెద్దిరెడ్డి గారి పిఏ ఉన్నాడో శశిధర్, ఆయన నెంబర్ వన్ అయితే నెంబర్ టూ ఈ ఎమ్మెల్యే కైలా అనిల్ కుమార్ గారిని కూడా నేను తెలియజేస్తున్నా, మాజీ ఎమ్మెల్యే. అయ్యప్ప సొసైటీ హైదరాబాద్, హైదరాబాద్లోని అయ్యప్ప సొసైటీ ఈ కైలా అనిల్ కుమార్ గారి అపార్ట్మెంట్. అక్కడ ఈ శశిధర్ ఒక తాళం పెట్టుకునే అపార్ట్మెంట్లో రెండో తాళం ఈ అనిల్ కుమార్ గారి చేతిలో. వీళ్ళిద్దరూ కూడా దాదాపుగా నాలుగు సంవత్సరాలు ఈ హైదరాబాదులో నివాసం ఉంటూ హైదరాబాదులో, ఆంధ్ర రాష్ట్రంలో, అదేవిధంగా పామర్రు నియోజకవర్గంలో కూడా ఈ పెద్దిరెడ్డి గారికి బినామీలుగా ఉన్నారు అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. మచ్చుగ్గా ఒక ఉదాహరణ, కేవలం ఐదు లక్షల ముప్పై ఐదు వేలు వార్షిక ఆదాయం ఉంది నాకు అని ఎఫిడవిట్లో పొందుపరిచారు మాజీ ఎమ్మెల్యే కైలా అనిల్ కుమార్ గారు. అయితే ఇదే పామర్రు నియోజకవర్గంలో ఆయనకున్న ఆస్తుల గురించి చెప్తే అందరూ అవాక్ అవ్వాల్సిందే.
హైదరాబాదులో లోటస్ పాండ్ ఉన్న విధంగా, మాజీ ముఖ్యమంత్రి తాడే ప్యాలెస్ తలదన్నే విధంగా పామరు నియోజకవర్గంలో ఒక ఇంద్రప్రస్థానం కట్టుకున్నాడు ఈ మాజీ ఎమ్మెల్యే కైలా అనిల్ కుమార్. దానికి డబ్బులు ఎక్కడివి? పన్నెండు కోట్ల వ్యయం నీకెక్కడిది? ఐదు లక్షల ఆర్థిక వార్షిక ఆదాయం అన్నావు, మరి పన్నెండు కోట్ల వ్యయంతో ఎలా mini lotus pond in Pamarru కట్టావని ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా పామరు నియోజకవర్గంలో పెదపారుపూడి మండలంలో పాములపాడు అనే గ్రామంలో మిస్సెస్ కైలా అనిల్ కుమార్ పేరు మీద పదకొండు ఎకరాల ఇరవై తొమ్మిది సెంట్లు భూమి ఉంది. ఎన్నికల మూడు సంవత్సరాలుగా కొన్నావు. అదేవిధంగా ఈరోజు ఎన్నికలకు ముందే ఎఫిడవిట్లో పొందుపరచాల్సి వస్తుందని ఈ బినామీని మొత్తం కూడా అమ్మేశావు. సూటిగా ప్రశ్నిస్తున్నా, దీనికి సమాధానం చెప్పే ధైర్యం కైలా అనిల్ కుమార్కి ఉందా? దీన్ని పొందుపరిచావు, ముందుగానే అమ్మేశావు. ఇదంతా కూడా ఇదంతా కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బినామీ కాబట్టి ఆయన డబ్బులతో ఈ భాగవతం జరిగిందని నేను తెలియజేస్తున్నా. అంతేకాదు, ఇవి కూడా చూడండి, ఆయన ఎఫిడవిట్లో రీసెంట్ ఎన్నికల్లో ఆయన ఎఫిడవిట్లో పొందుపరిచింది మల్లవల్లి బాపులపాడు మండలం మల్లవల్లి గ్రామంలో సర్వే నంబర్ నూట తొంభై ఏడు బై ఆరులో ఆయన బ్రహ్మాండమైన స్థలం కొనుక్కున్నాడు. దానికి డబ్బులు ఎక్కడివి? అదేవిధంగా హైదరాబాదులో కూడా హైదరాబాదులో కూడా పొలాలు కొన్నాడు, మూడు వందల ఎనిమిది సర్వే నెంబర్. వీటన్నిటికీ ఈయనకి డబ్బులు ఎక్కడే అని చెప్పి కూడా మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, ఇదిగోండి, రెండు వేల ఐదులో నాకు టూ వీలర్ ఉంది అని చెప్పిన ఇతనికి ఈరోజు నాలుగు ఫార్చునర్ కార్లు హైదరాబాదులో, ఇక్కడ కేవలం పామర్రులో లోటస్ పాండే కాదు, ఇతనికి విజయవాడలో, హైదరాబాదులో, బెంగళూరులో, అదేవిధంగా హనుమాన్ జంక్షన్ బాపులపాడులో కూడా బ్రహ్మాండమైన ఇల్లులు ఉన్నాయని కూడా మీకు తెలియజేస్తున్నా. ఈరోజు కైలా అనిల్ కుమార్ గారికి ఏమన్నా ధైర్యం ఉంటే దీనికి సమాధానం చెప్పాలి అని కూడా నేను తెలియజేస్తున్నా. లేని పక్షంలో లేని పక్షంలో ఈరోజు సిబిసిఐడి ఎంక్వైరీ జరుగుతుంది. ఈ సిబిసిఐడి ఎంక్వైరీ నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసేది, పామరు నియోజకవర్గంలో కైలా అనిల్ కుమార్ పైన కూడా ఎంక్వైరీ చేయవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. కైలా అనిల్ కుమార్, ఇకనైనా మారు. నిన్ను ఎమ్మెల్యే చేసిన పాపానికి పామరు నియోజకవర్గ ప్రజలకి నువ్వు క్షమాపణ చెప్పాలి. దళితుల ఆత్మ గౌరవాన్ని నువ్వు మంటగలిపావు. దళితుడు అయి ఉండి ఒక పెద్ద పెత్తందారికి బినామీగా ఉండి నీ ఎమ్మెల్యే ఏదైతే ఐదు సంవత్సరాలు నువ్వు చేయాల్సిన సేవ చేయకుండా నువ్వు పెద్దిరెడ్డి సేవ చేసుకుంటున్నావు. ఆయన బినామీ నంబర్ టూగా ఉన్నావు. అంతేకాదు, తీగలాగితే డొంక కదిలిందన్న విధంగా ఎక్కడో ఎక్కడో సబ్ కలెక్టర్ కార్యాలయంలో మదనపల్లిలో జరిగిన విషయం పామరు నియోజకవర్గంలో డొంకలు కదులుతున్నాయి. కేవలం ఈ ఒక్క డొంకే కాదు, రాష్ట్రంలో ఉన్న పెద్దిరెడ్డి అన్ని డొంకలు బయటికి లాగుతాం, పెద్దిరెడ్డి ప్రతి తీగని బయటికి తీస్తాం. కైలా అనిల్ కుమార్ని పావులా వాడుకున్నారు, ఒక బినామీగా ఎంచుకున్నావు. ఇంకా ఎంతమంది బినామీలు ఉన్నారో అందరూ బయటికి రావాల్సిందే. వచ్చేదాకా కూడా ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఈ పెద్దిరెడ్డిని వదలదు అని కూడా తెలియజేస్తున్నా. ఒక సూటి ప్రశ్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి, పుంగనూరులో మళ్ళీ ప్రజా తీర్పు కోరే ధైర్యం నీకు ఉందా అని ప్రశ్నిస్తున్నా. కైలా అనిల్ కుమార్ లాంటి బినామీలో, నీ పేరు మీద ఉన్న బినామీలో ఏ ఒక్కరు అప్రూవర్గా మారినా నీ జన్మస్థలంలోకి, కృష్ణుడి జన్మస్థలంలోకి నువ్వు చేరతావు పెద్దిరెడ్డి అని తెలియజేస్తున్నా. ఈ క్రమంగా నేను కోరుకునేది ఒక్కటే, పెద్దిరెడ్డి తీగ లాగేది, అదేవిధంగా డొంక కదిలించేది, డొక్క చీల్చేది కూడా పుంగనూరు ప్రజలు కోరిక మేరకు ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా తెలియజేస్తూ, ఈరోజు ఏదైతే ఈ పెత్తందారీతనంతో కబ్జా కోరల్లో ఈ పెద్దిరెడ్డి యొక్క దురాగతాలకు, కబ్జాలకు ఎవరైతే బలైపోయారో వాళ్ళందరినీ కూడా బయటికి రావాలని చెప్పి మేమందరం కోరుకుంటున్నాం. ఇప్పటికే వస్తున్నారు, ఇంకా ప్రతి జిల్లాలో ఈ రకంగా ఉన్నారు. అందరూ కూడా ధైర్యంగా రండి. ఈరోజు ఆల్రెడీ ఎంక్వైరీ వేశాం. నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసేది, ఈ కైలా అనిల్ కుమార్ లాంటి బినామీలు చాలామంది ఉన్నారు. అదేవిధంగా పెద్దిరెడ్డి గారు, వీరి పాస్పోర్ట్లు స్వాధీనం చేసుకోండి, వీరి కవలికలు గమనించండి, వీరు ప్రతిరోజు వీరి దినచర్య పైన అబ్జర్వేషన్ ఉంచండి. పామరులోనే ఇన్ని ఆస్తులు కూడబెట్టిన ఒక ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, అదేవిధంగా ఇంకెంతమంది ఉన్నారు, ఎంతమంది బాధితులు ఉన్నారు, వీరందరిపై సమగ్ర దర్యాప్తు జరగాలి. కైలా అనిల్ ఇప్పటికైనా మారి అప్రూవర్గా మారితే దళితులు, పామరు ప్రజలు నిన్ను క్షమిస్తారు అని కూడా తెలియజేస్తున్నా. ఈ పాత్రికేయ సమావేశానికి నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
పెద్దిరెడ్డి పామర్రులో పీ గ్యాంగ్ ఏమైనా అరాచకం చేసిందా?
పామరు నియోజకవర్గంలో కైలా అనిల్ కుమార్ ఉరఫ్ పీ గ్యాంగ్, పెద్దిరెడ్డి బినామీగా ఉన్న పీ గ్యాంగ్ అరాచకాలు అంతా ఇంత కాదు. ఇసుక దందాల్లో వీళ్ళు సిద్ధహస్తులు. ఇసుక దందా ఒక చిన్న ఒక క్లాష్ వస్తే పోలీసులు బలి చేశారు, ఇద్దరు పోలీస్ అధికారులు జైలుకు వెళ్ళారు. అదేవిధంగా పమిడిముక్కల మండలం మేడూరు గ్రామంలో కూడా పోలీసులపై కూడా దాడి చేసిన పరిస్థితులు ఈ ఐదు సంవత్సరాల ఈ నియంత పాలకుల పరిస్థితుల్లో మనం చూడొచ్చు అని కూడా తెలియజేస్తున్నాం. ఒకటే, ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన అధికారంకి వచ్చిన ఈ అరవై రోజుల్లోనే అద్భుతమైన పాలన, సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటూ ఏదైతే చెప్పామో చేసి చూపిస్తాం అనే విధంగా ఆయన పాలన ఉంది. ఖచ్చితంగా ఇట్లాంటి దుర్మార్గులందరినీ కూడా బయటికి తీస్తాం. ఈరోజు ఒకటే విషయం మీ అందరికీ ఉదాహరణ తెలియజేసేది, మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారు అన్న మాట, నేను ప్రతి ఇంటికి ఏదైనా మంచి చేశానంటేనే ఓటు వేయండి అన్నాడు. నువ్వు మంచి చేయలేదు కాబట్టి నీకెవ్వరు ఓటు వేయలేదని కూడా తెలియజేస్తున్నా. అందుకనే ఈరోజు తెలుగుదేశం రాష్ట్ర కార్యాలయంలో రోజుకి నాలుగు వేల మంది నుంచి ఐదు వేల మంది నాలుగు వేల నుంచి ఐదు వేల మంది ఈ జగన్ రెడ్డి ప్రభుత్వ బాధితులందరూ కూడా క్యూ కడుతూ న్యాయం చేయడం వస్తున్న విధానమే జగన్ రెడ్డి యొక్క నిరంకుశ నియంత పాలనకి అద్దం పడుతుంది. పెద్దిరెడ్డి విషయంలో కానీ, ఇంకెలాంటి పెత్తందారుల విషయంలో కానీ, కబ్జాకోరుల విషయంలో కానీ ఈ ఎన్డీఏ ప్రభుత్వం చాలా చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడానికి సిద్ధంగా ఉంది. వీరిపై చర్యలు తీసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
తోట్లవల్లూరులో వంద ఎకరాలకు పైగా పెద్దిరెడ్డి అనుచరులు కబ్జా చేశారు, అక్కడ వాళ్ళ స్వాధీనంలో ఉన్నాయని చెప్పి అంటున్నారు. అది దీని మీద మీ దగ్గర
ఇదంతా ఒక మాఫియా స్కామ్. పెద్దిరెడ్డి గారు ఉన్న ప్రతి జిల్లాలో కూడా ప్రతి జిల్లాలో కూడా బినామీలు పెట్టుకున్నారు. మీరన్న తోట్లవల్లూరు మండలానికి సంబంధించి అక్కడంతా ఇసుక దందా చేసే క్రమంలో వారికి వారే ఎవరిని కూడా కనీసం ఒక అధికారి వెళ్ళి మాట్లాడలేని పరిస్థితి, ఒక పోలీసు వాడు చర్య తీసుకోలేని పరిస్థితి. ఒకవేళ అదే పరిస్థితి వస్తే ఇందాక నేను చెప్పిన విధంగా పోలీసులనే జైలుకి పంపే పరిస్థితి, దుస్థితి మనం చూసాం. ఈ కైలా అనిల్ కుమార్ కానీ, అక్కడ పక్కనే ఉన్న కొడాలి నాని కానీ, ఈ పెద్దిరెడ్డి కానీ వీళ్ళంతా ఇసుక మాఫియాలో అక్కడ పెద్ద ఎత్తున దందా చేశారు. పొలాల్లో విషయాల్లో, కైలా అనిల్ కుమార్ ఆస్తులు కూడబెట్టిన విషయాల్లో మీ అందరికీ నేను ఇందాకే వివరణ చేశాను. ఏమండి? అవును, ఈరోజు పామర్రు నియోజకవర్గంలో ప్రజలందరూ కోరుకునేది ముప్పై వేల మెజారిటీతో మాజీ ఎమ్మెల్యే కైలా అనిల్ కుమార్ని మేము గెలిపించాం. కానీ ఈరోజు మా అందరి నమ్మకాన్ని వమ్ము చేస్తూ పామర్ని తాకట్టు పెడుతూ ఒక బినామీ ఎమ్మెల్యేగా ఆయన ముందడుగు వేసి పెద్దిరెడ్డికి బినామీగా నిలబడ్డాడు. అందుని క్షమించే పరిస్థితి లేదు, నిగ్గు తేల్చండి అని ఈరోజు వైసీపీ నాయకులు కానీ పామర్లో కామన్ సిటిజన్స్ కానీ నా దగ్గరకు వచ్చి సాక్ష్యాలు ఇస్తున్నారు. దేన్ని వదలం, దేన్ని వదలం. ఎంతమంది అయితే ఓటర్లు ఉన్నారో పామర్ నియోజకవర్గంలో దాదాపుగా అందరూ కూడా ఆగ్రహ జ్వాలలతో రగిలిపోతున్నారు. ముప్పై వేల పైచీలకు గెలిచిన వ్యక్తిని ముప్పై వేల మెజారిటీతో ఓటమయ్యే విధంగా కూడా చూసిన పామర్ ప్రజలు చూసైనా బుద్ధి తెచ్చుకోవాలి ఎమ్మెల్యే కైలా మాజీ ఎమ్మెల్యే కైలాని కుమార్ అని కూడా తెలియజేస్తున్నాం.
అంబేద్కర్ విగ్రహాన్ని పగలగొట్టారంటున్నారు.
అది భారతరత్న రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ బిరుదాం బిరుదాంకితుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్మృతివనం ఎవ్వరూ అవమానించలేదండి.
జగన్ రెడ్డి గారి పేరేమో తాటాకు లాంటి అక్షరాలతో పెద్ద రాసుకొని, అంబేద్కర్ గారి పేరేమో చాలా చిన్నదిగా రాసుకున్నందుకు దళితుల మనోభావాలు దెబ్బతిన్నాయి. అప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఎవరు మాట్లాడలేదు దళితులు. ఈరోజు డెమోక్రసీ వచ్చింది, ప్రజాస్వామ్యం ఉంది, వాక్ స్వేచ్ఛ వచ్చింది. అందుకని ఎవరో మనోవేదనకు గురైన నా దళిత సోదరుడు ఎవరో ఒకళ్ళు ఆ జగన్ రెడ్డి పేరు అక్షరాల్ని కొద్దిగా తొలగించే ప్రయత్నం చేశారు తప్ప అంబేద్కర్ గారి స్మృతి వనంలో, ఆ మహనీయుడి స్మృతి వనంలో ఎటువంటి అరాచకం జరగలేదు అని తెలియజేస్తున్నారు. కాకపోతే ఈ వైసీపీ మూకలు, సాక్షి పత్రిక దాన్ని ఏదో అంబేద్కర్ గారికి అవమానం జరిగినట్టుగా వీళ్ళంతా చిత్రీకరిస్తున్నారు. నిజంగా అంబేద్కర్ గారికి అవమానం జరిగిందంటే ఎస్ జరిగింది. ఏ రకంగా అంటే అంబేద్కర్ గారి పేరు తీసి జగన్ పేరు పెట్టుకున్నాడు చూసారా విదేశీ విద్యకి, అప్పుడు జరిగింది. నిజంగా అంబేద్కర్ గారి విగ్రహానికి అవమానం జరిగిందంటే వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు డి ఫోర్ పథకాన్ని అమలు చేశాడు. దళితులను చంపి డిక్కీలో పెట్టి డోర్ డెలివరీ చేయటం. ఈరోజు సాక్షాత్తు ఆ చంపిన వ్యక్తిని పక్కన పెట్టుకొని ప్లే కార్డు ఇచ్చి అసెంబ్లీలోకి తీసుకొచ్చాడు. అంటే ఇది అవమానం జరిగినట్టు అంబేద్కర్ గారికి. అదేవిధంగా బ్రహ్మాండంగా ఇరవై ఎకరాల్లో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అంబేద్కర్ గారి స్మృతివనం బ్రహ్మాండంగా ఏర్పాటు చేసేయడానికి చర్యలు మొదలుపెట్టి బడ్జెట్ కేటాయింపులు చేసి ఆ ప్రాంగణం సుందరీకరంగా నమూనా అంబేద్కర్ విగ్రహం అక్కడ పెడితే దాన్ని జగన్ రెడ్డి అధికారం వచ్చిన మూడు మూడు నెలల్లోనే దాన్ని ధ్వంసం చేసి ఆ ప్రాంగణాన్ని మొత్తం కూడా పాడు చేసి ఆ అంబేద్కర్ గారి యొక్క బిడ్డలు, దళిత బిడ్డలు యొక్క మనోభావాలు దెబ్బతీసిన ఈ జగన్ రెడ్డికి బుద్ధి రావాలని చెప్పి కూడా అందరూ కోరుకుంటున్నారు. అంతేకాదు, అంబేద్కర్ గారి పేరు చెప్పి ఆ విగ్రహ ఆ విగ్రహానికి నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టారు. అదే విగ్రహం తెలంగాణలో రెండు వందల యాభై కోట్లకే పూర్తయింది. మిగిలిన రెండు వందల కోట్లు అంబేద్కర్ గారి పేరు చెప్పి ఈ జగన్ ప్రభుత్వం ఎవరైతే ఆ మూకలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ రెండు వందల కోట్లు అవినీతి పరంగా ఆ డబ్బులంతా కూడా స్వాహా చేశారు. ఇది అంబేద్కర్ గారికి నిజంగా జరిగిన అవమానంగా నేను తెలియజేస్తున్నా. నలభై మూడు కోట్లు ఖర్చు పెట్టి సొంత కుటుంబ సభ్యులను చూడటానికి పది రోజులు లండన్ వెళ్ళాడండి ఈ జగన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. నలభై మూడు కోట్లు ఖర్చు పెట్టి, అదే నలభై మూడు కోట్లు ఒక ఇరవై లక్షలే ఖర్చు పెట్టుకొని మిగిలిన డబ్బు విదేశీ విద్యకి పెట్టుంటే నాలుగు వందల ముప్పై మంది దళిత బిడ్డలు అంబేద్కర్ గారి విదేశీ విద్య చదివి ఈరోజు ఉన్నత స్థాయికి వెళ్ళే వాళ్ళు విదేశాల్లో ఉండి పది లక్షల చొప్పున ఇచ్చుంటే నాలుగు వందల ముప్పై మంది. మరి నలభై మూడు కోట్లు ఖర్చు పెట్టి నేను మేనమామని, నేను మీ మొత్తం మీ బాగోగులు చూసే వ్యక్తిని అని అబద్ధాలు చెప్పిన వాడు నువ్వు మేనమామ కానే కాదు, నువ్వు శకుని మామవి, హింస మామవి, నమ్మలేని మామవి. అందుకే నిన్నెవరు నమ్మలా. ఇరవై తొమ్మిది దళిత సీట్లలో పోటీ చేస్తే, ఎస్సీకి రిజర్వేషన్ ఉన్న ఇరవై తొమ్మిది సీట్లలో పోటీ చేస్తే ఇరవై ఏడు సీట్లు ఎన్డీఏ ప్రభుత్వానికి కట్టబెట్టి కేవలం రెండు సీట్లే నీకు దళితులు ఓట్లేశారంటే దాన్ని బట్టే దళితులకి నీపై ఒక అవగాహన వచ్చేసింది. మా బడుగు బలహీన వర్గాల బిడ్డలు, మా దళితులంతా కూడా నీ వైపు లేరు, చంద్రబాబు గారిని నమ్మారు, సంక్షేమ అభివృద్ధి కోరుకున్నారు కాబట్టి సురక్షితమైన పాలన చేతిలో ఈరోజు రాష్ట్రాన్ని పెట్టారు. ఇది మా బాధ్యత. ఖచ్చితంగా మీరు చేసే అల్లరిని తిప్పికొడతాం, మీరు చేసే అగాత్యాలను ఎదుర్కొంటాం. రాష్ట్రం సుభిక్షంగా ఉండటానికి ఎటువంటి చర్యలైనా తీసుకుంటాం. ప్రజాక్షేత్రంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుతాం. శాంతి భద్రతలు సజావుగా ఉండే విధంగా, ప్రజలందరూ స్వేచ్ఛగా జీవించే విధంగా ఈ ఎన్డీఏ పాలన ఉండబోతుంది చంద్రబాబు గారి ముఖ్యమంత్రిత్వంలో తెలియజేస్తున్నాం.
పామర్రులో పెద్దిరెడ్డి అరాచకాలు ఎదిరించడానికి మీరు సిద్ధమా?
ఖచ్చితంగా ఖచ్చితంగా తెలియజేస్తున్నాను. ఈరోజు పెద్దిరెడ్డి గారి ఒక బినామీ గురించే బయట పెట్టాం. రాబోయే రోజుల్లో ఎటు ఏ జిల్లాలో ఈ రకంగా బినామీలున్నా నేను ఒకటే తెలియజేస్తున్నా, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, సిబిసిఐడి ఎంక్వైరీ చేశారు సార్. అదేవిధంగా ఈ ప్రతి జిల్లాలో కూడా పెద్దిరెడ్డి బినామీలు ఉన్నారు, మరి ముఖ్యంగా కైలా అనిల్ కుమార్ లాంటి వ్యక్తులు ఉన్నారు. వీరందరిపైన కూడా ఎంక్వైరీ వేయండి, సమగ్రంగా దర్యాప్తు చేయండి. వాళ్ళ యొక్క డాక్యుమెంట్స్ని, వారి కవలికలను అన్నీ కూడా స్వాధీనం చేసుకొని మీరందరూ కూడా చర్య తీసుకోవాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ, పెద్దిరెడ్డిపై చర్యలు తీసుకోవడానికి, పెద్దిరెడ్డి యొక్క అగాత్యాలని, ఇలాంటి ఏదైతే కబ్జాలు ఉన్నాయో వాటన్నిటిపైన కూడా ఒక సమగ్రంగా దర్యాప్తు చేసి ఆయన పైన చర్యలు తీసుకోవడానికి ఎన్డీఏ ప్రభుత్వం సిద్ధంగా ఉంటుందని కూడా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.